Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు పూలతో డెకరేషన్ చేసి దీపం ఎట్లా పెడితే బాగుంటుంది, నీళ్ళు అదే జలదీపం ఏ విధంగా పెడితే బాగుంటుంది పూలతో, ఆ విధంగా చెప్దామని చేసి చూపిస్తున్నానండి మీకు. ఇగోండి కావాల్సినవి పూలు చూపించండి. ఇగో ఇగోండి ఇవన్నీ ఇలా తొడుములు కట్ చేసుకోవాలి. అన్నీ తొడుములు కట్ చేసి పెట్టుకోవాలి. చామంతి పూలు మాత్రం తొడుములు కట్ చేసుకోవాలి, నిలవవు కదా, అందుకోసం ఈ విధంగా చేసి ఏం చేయాలా, జలదీపం అన్నాం కాబట్టి ఇదిగోండి ఈ విధంగా నీళ్ళు ఉంచండి. ఇందులో ఏం చేయాలా, ఇదో పసుపు, కుంకుమ ఇవి కాకుండా ఇది ఈ విధంగా పెట్టుకోవాలి. 5 పెట్టాల. ఈ విధంగా. తర్వాత కుంకుమ, గంగా భవాని కుంకుమ ఇదండి. ఇది తమలపాకులు, తమలపాకులు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా వేసుకోండి. 5 వేసుకుంటే అదృష్టం, 5 వేసుకుంటే అదృష్టం అండి, అంతే. దాని తర్వాత పూలు ఈ విధంగా పూల డెకరేషన్ చాలా బాగుంటుంది. అసలు మంచిదండి, లక్ష్మీదేవి కూడా చాలా మంచిది. ఇదిగో పూల డెకరేషన్ చేసుకుని నీళ్ళల్లో పెడితే దీపము అంత మంచిదండి. ఆపండి.
కొంచెంసేపు ఆపు.
చాలా అయింది.
పెట్టండి, ఆన్ చేశారా? ఇదిగోండి, దీపానికి కూడా ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకోండి. 3 దిక్కులు పెడితే చాలు. ఇది పూలు ఈ విధంగా డెకరేషన్ చేసుకుని దీపంలో ఈ విధంగా పెట్టండి. చాలా మంచిది ఇంటికి. ఈ దీపం పెట్టేది నట్టింట్లో పెట్టాలి. నట్టింట్లో పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, చాలా మంచిది కూడా. ఇదిగోండి, పౌర్ణమి రోజు కానీ, ఏదన్నా ఒక శుక్రవారం ఏకాదశి వచ్చిన రోజు కానీ ఈ విధంగా పూలతో దీపాలు అలంకరించండి. ఇది చాలా మంచిది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇదిగోనండి, ఈ విధంగా. ఈ విధంగా అండి, ఈ విధంగా అలంకరించండి. దీపాలు వెలిగించుకోండి. పన్నీరు వేయాలా ఇందులో, నీళ్ళలో కింద పన్నీరు వేయాలా. కొంచెము గంధము, సువాది పౌడరు ఇవన్నీ వేయాలండి ఆ నీళ్ళల్లో. సువాసన వెదజల్లుతుంది. అదిగోండి, ఈ విధంగా మనము దీపం వెలిగించి ఈ విధంగా చేయండి. సువాసన కలిగినవి వేయండి నీళ్ళల్లో. ఏంటి? పన్నీరు, సువాది పౌడరు, గంధం పౌడరు, ఒక కొక్కర సెంటు వేశారనుకోండి, ఇది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, పౌర్ణమి రోజు కానీ శుక్రవారం ఏకాదశి వచ్చిన రోజు కానీ ఈ విధంగా అలంకరించి పూలతోటి గులాబీలు, చామంతులు ఈ విధంగా అలంకరించండి. చాలా బాగుంది కదా. ఎలా ఉంది? లక్ష్మీదేవి వస్తుంది మన ఇంట్లోకి. ఈ విధంగా అలంకరించి నట్టింట్లో పెట్టాలి. ఇది నట్టింట్లో పెట్టాలన్నట్లు. ఇప్పుడు ఇది ఉంది కదండి, టీపాయ్ ఉంది కదా, టీపాయ్ మీద ఈ విధంగా నట్టింట్లో పెట్టండి. పెడితే చాలా బాగుంటుంది. చూపించండి. అది దీపాల ఆపి తీద్దామా అట్లనే? బాగుందా? బాగుందండి ఇది. దీపాలు దీనా
వద్దు, అట్లే ఉంచు, ఇంకెందుకు?
దీపాలు తీస్తే కనపడుతుందని.
ఇప్పుడే కనబడుతుంది.
అంతేనా? ఇదిగోండి ఈ విధంగా, ఈ విధంగా శ్రీమాత్రే నమః, లక్ష్మీదేవి అయిన నమః అని అనుకుంటూ ఇవి మనం అనుకోకుండా సెల్లులో ఇప్పుడు ప్రతిదీ సెల్లులో వస్తున్నాయి కనుక ఈ విధంగా పెట్టుకొని అవి వింట లేకుంటే నోటితో అంట శ్రీమాత్రే నమః, లక్ష్మీదేవి అయిన నమః అనుకుంటూ వెయ్యండి. 4 అక్షింతలు కూడా వెయ్యాలండి, చూపిస్తాను. 4 అక్షింతలు. ఇదిగోండి అక్షింతలు. ఇదో దీపం parabramhaswaroopam దీపలక్ష్మీ నమస్తుభ్యం, దీపం parabramhaswaroopam దీపలక్ష్మీ నమస్తుభ్యం అని ఈ విధంగా అక్షింతలు వేసుకుని దండం పెట్టుకుని నట్టింట్లో పెట్టుకోండి. నట్టింట్లో పెట్టుకుంటే చాలా లక్ష్మీదేవి వెంటనే మన ఇంటికి వస్తారు. పౌర్ణమి రోజు చేయండి, ఇది పౌర్ణమి రోజు చేయండి. ఇదివరకు నేను చేసేదాన్ని, మీకు వీడియోలు చేయకముందు కూడా ఉన్నాయి అవి కూడా ఫొటోస్ పెడతాను చూడండి. 27 ప్రమిదలు చేసి పిండి దీపాలు పెట్టి 27 నక్షత్రాలు కూడా పౌర్ణమి రోజు పెట్టుకుంటాము. ఆ విధంగా పెట్టుకున్న పర్వాలా, ఈ విధంగా పెట్టుకున్నా దీపం parabramhaswaroopam దీపలక్ష్మి నమస్తుభ్యం అని అక్షింతలు వేయాల, అంతే. దండం పెట్టుకోండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మనకి ఇల్లు సువాసనగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తారండి. ఇదేనండి ఈరోజు నేను ఇది చూపించాలా, ఏ విధంగా అలంకరించుకుని చూపిస్తే బాగుంటుంది. ముందు తమలపాకులు వేసుకోవాలండి. తమలపాకుల్లో లక్ష్మీదేవి ఉంటారు, తమలపాకుల్లో లక్ష్మీదేవి ఉంటారు.
గులాబీల్లో, చామంతుల్లో చూడండి ఎంత బాగుందో. బాగుందా? చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. సబ్స్క్రైబ్ చెప్తే మర్చిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.